కానీ ఈరోజు మొట్టమొదటిసారిగా ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ కాలంలో ప్రతిపక్షాలు ఏకమైనవి నేను మనకి లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ నారాయణ గారిని నేను దృష్టిలో పెట్టుకొని ఆయన ప్రభావితమైన వ్యక్తిని అందుకని మనం విభిన్నమైన పార్టీలు మనకి భేదాభిప్రాయాలు ఉంటాయి పాలసీ అభి భిన్నాభిప్రాయాలు ఉంటాయి అంత మాత్రం మాట్లాడుకుంటాం కానీ రోడ్ల మీదకి వచ్చి ఇళ్లల్లో ఉండే ఆడవారిని చంద్రబాబు గారి సతీమణిని ఏదైనా మాట్లాడదామంటే పచ్చిపూతులు ఇంట్లో వాళ్ళని తిడితే ఎట్లా ఉన్నది అసెంబ్లీ దేనికి ఉదాహరణకి ల్యాండ్ టైటిలింగ్ యాక్టే ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో అసెంబ్లీలో పెట్టి ప్రతిపక్షాలకు గొంతు ఇవ్వాలి ఏమో చంద్రబాబు గారు చెప్పేవారేమో ఇవన్నీ తెలుగుదేశం నాయకులు చెప్పేవారేమో ఈ సమస్య ఉంది రేపు పొద్దున బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవాలంటే ఎట్లా ఇవన్నీ అడిగేసి ఒక డిబేట్ ఉంటుందా డిబేట్ లేదు ఏదైనా మాట్లాడితే ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళని తిడతారు లేదంటే బెదిరిస్తారు ఈ ప్రభుత్వం డబుల్ డీ ప్రభుత్వం తాడులు దోపిడీలు బూతులు తప్ప ఇంకేమీ చేయలేదు ఈ ప్రభుత్వం వైసీపీ నాయకులందరికీ ఒకటే తెలియజేస్తున్నాం ప్రజాస్వామ్యంలో ఒక స్థాయికి వచ్చాక భయపడరు ఎవరు ఎదురు తిరుగుతారు ఎవరైనా సరే ఆడవారు కాదు మగవారు కాదు చిన్నపిల్లలు కాదు ఎవరు కాదు స్వేచ్ఛ ఈ దేశానికి పట్టుకోమ వెన్నెముక స్వేచ్ఛ భద్రత అరే నా దేశంలో నాకు స్వేచ్ఛ లేని కాడికి నేను ఎందుకుండాలి ఈ దేశంలో చాలా మంది టీడీపీ మద్దతుదారులు రెండు వేల పంతొమ్మిదిలో అమెరికాకి వెళ్ళినప్పుడు మాకు ఇక్కడ జగన్ వచ్చేసేయడానికి మేము రాలేము ఆంధ్రప్రదేశ్కి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడంటే ఒకటే చెప్పాను మనం ఒక చెట్టు మీద అనుకున్న పక్షుల్లా గూళ్ళు పెట్టుకుంటే చిన్నపాటి గాలి వారే ఎగిరిపోతాం అలాగే ఏదన్నా కూర్చోబెట్టి మన సంబంధం ఏంటంటే ఏ ఎగిరిపోతాం పక్షుల్లాగా అరే మనం వేళ్ళూరుకున్న చెట్టులాగా భూమికి వేళ్ళూరుకున్న మనుషులు మనం కృష్ణా నదిలాగా ఇక్కడ అంటి పెట్టుకున్న వాళ్ళం మనం నేలని విడిచి మన ఆంధ్రాన్ని విడిచి ఎక్కడికి పారిపోతాం మనం జగన్ చూసి భయపడాలా వైసీపీ కుండాలను చూసి భయపడాలా వైసీపీ నాయకులను చూసి భయపడాలా ఎందుకు భయపడతాం ఎవరికైనా తమ్ము ధైర్యం లేకపోతే ఈ సమాజంలో మనకు బతికేందుకు నేను మీకు ఉన్నదే అన్ని తెగించొచ్చాను మీ గుండెల్లో ధైర్యం నింపడానికి వచ్చాను ధైర్యం ఇప్పటం సభకి అనుమతిస్తే ఎంత దిగజారుడు ప్రభుత్వం అంటే మనకి సభ కోసం స్థలం ఇచ్చినందుకు రైతుల్ని పుట్టగొట్టింది రైతులు ఇల్లు కూలి చేశారు రోడ్డు అవసరం రోడ్డు అవసరం లేని కాడ చోట రోడ్లు కూలి చేశారు ఎవరన్నా మాట్లాడితే బెదిరిస్తారు ఈ బెదిరింపులు ఆగిపోతాయి కరెక్ట్ గా తొమ్మిది పది రోజులే అంత అంతమించుకు లేదు మన పోరాటానికి నేను పార్టీ పెట్టినప్పుడు నాకు నిజంగా తెలియదు ఎంతకాలము మనకి ఎంత కాలం అధికారం వస్తో నాకు తెలీదు రెండు వేల తొమ్మిదిలో అప్పుడు పార్టీ ప్రస్థానం ఒకటే అనుకున్నా మాటకి చాలా విలువ ఉంటుంది ఒకసారి మాటిస్తే ప్రాణాలు పోవాలి కానీ వెనక్కి తీసుకోకూడదు అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఒకటే చెప్పా నేను వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వనని చెప్పాను ఆ రోజు అందరూ హర్షించారు కానీ చాలామంది పెద్దలు ఎలా సాధ్యమన్నారు నీకు మనసున్న చోట మార్గం ఉంటుంది నేను బీజేపీ పెద్దలతో మాట్లాడాం బీజేపీ అగ్రనాయకత్వంతో మాట్లాడానికి ఒకటే అడిగాను ఒకటే మాట్లాడాను బీజేపీ అగ్రనాయకత్వంతో మాకు తెలంగాణ నుంచి విడిపోయాం విడిపోవలసి వచ్చింది ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేసుకుందామంటే మాలో మాకు ఇబ్బందులు ఉన్నాయి దాన్ని ఏదన్నా కొంచెం ముందుకెళ్ళి తీసుకెళ్దాం ఉంటే వైఎస్ జగన్ వచ్చాడు అందరినీ బెదిరిస్తాడు ఎక్కడెక్కడి నుంచో కూర్చొని కిరాయి మొక్కలను తీసుకొస్తాడు బ్లేడ్ బ్యాచ్ అంటాడు దాడులు గ్యాంగ్ అంటాడు ఏదైనా ఏదైనా మాట్లాడితే ఎస్సీ ఎస్టీ కేసులు ఫాల్స్ కేసులు పెట్టిస్తాడు ఎస్సీ ఎస్టీ ప్రజలపైన ఎస్సిఎస్టీ ప్రజల పైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తాడు బీసీల మీద దాదాపు ఎనిమిది వేల కేసులు పెడతారు ఎవడు బతకడానికి లేదు అందరూ భయపడాలి నాకు చిరాకు వచ్చింది నేను ఎందుకు భయపడాలి మాట్లాడితే వాళ్ళ ఈ కుటుంబంలోనే వాళ్ళ తాతగారి దగ్గర నుంచి పక్కన ఆస్తి దోచుకోవడం అలవాటు వెంకట నరసయ్య గారు అని చెప్పి ఒక పలిసి కులానికి చెందిన వ్యక్తిని ఆస్తిని దోచుకున్నారా బరైటీ స్మైల్ అప్పుడు అప్పటి నుంచి అందుకని ఈ రోజున వాళ్ళు కొత్త కాదు ఇలా మా ఇలా అడుగుతాడు ఓటు మీరు ఓటు ఇకపోయింది చంపేస్తాను అన్నట్టుగా మనం చెప్తాం కూటమికి ఇది చెప్తాం మనం ఓటు వేసి నల్ల మచ్చేసుకొని చూపిద్దాం ఈ ఏళ్ళు చూపిద్దాం కదా వైఎస్ జగన్కి భయపడటానికి లేదు చిరంజీవి గారి చిరంజీవి గారికి ఇంకా నమస్కారాలు పెట్టాలి మహేష్ గారి నమస్కారాలు పెట్టాలి ప్రభాస్ గారి నమస్కారం పెట్టాలి దేనికి నమస్కారాలు పెట్టాలి ఎవరైనా దేనికి నమస్కారం పెట్టాలి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అంతెందుకు మాట్లాడితే కూర్చొని కృష్ణా జిల్లాకి ఎన్టీ రామారావు గారు పెద్ద ప్రేమ ఉన్నట్టుగా కూర్చొని కృష్ణారాజు మనకి ఎన్టీఆర్ గారి జిల్లా పేరు పెట్టాడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు తీసేశారు ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఆయన మీద గౌరవం అగౌరవం కాదు ఆల్రెడీ ఎన్టీ రామారావు గారి మీద పేరున్నప్పుడు ఆయన పేరుని తీయాల్సిన అవసరం ఏముంది అదే మీరిచ్చే గౌరవం అరే ఈ రాష్ట్రానికి తెలుగు అనే ఒక ఉనికి తెచ్చిన మహానుభావుడు గొప్ప వ్యక్తి ఆయన కనీసం అంత మాత్రం గౌరవం ఇవ్వలేవా మీ నాన్నగారిని తగ్గించట్లా కానీ మీ నాన్నగారి కంటే ముందు చాలా మహాన్ భావులు వచ్చారు వైఎస్ జగన్ గుర్తు పెట్టుకోవాల్సింది ఈ నేల ఉంది అంటే ఒక పొట్టి శ్రీరాములు గారు వైశ్య కులానికి చెందిన పొట్టి శ్రీరాములు ఆత్మ బలిదానం చేస్తే ఈ నేల వచ్చింది అది అది మర్చిపోకూడదు వైఎస్ జగన్ అందరం కూడా ఎవరైతే బలిదానాలు చేశారో ఎవరైతే త్యాగాలు చేశారో పథకాలకి వాళ్ళ పేర్లు పెట్టుకుంటాం ప్రతిదీ మా నాన్న పేరు పెట్టుకుంటాం ప్రతిదీ మా ఇంట్లో వాళ్ళ పేర్లు పెట్టుకుంటాం కుదరదు అట్లాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టుకోండి కాదాం కానీ ఉన్న పేర్లు తీసేసి భయపడడం నాకు ఇష్టం